హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి టేస్టీ టేస్టీగా egg bonda ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామండి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇక్కడ నేను చూపించే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలామంది అంటే egg bonda అంటే ఏముంది, శనగపిండిలో ముంచి వేసేయడమే కదా, ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అంత కష్టమేముంది అనుకుంటారు. కానీ ఈ బోండాకు కూడా చిన్న చిన్న టిప్స్ ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట బోండా. ఇక్కడ వచ్చేసి నేను నాటు కోడిగుడ్లు తీసుకున్నానండి, మా అమ్మ ఊరి నుంచి పంపించిందనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నార్మల్గా ఇప్పుడు షాప్లలో వచ్చేసి నాటు కోడిగుడ్లు అంటే చాలా పెద్దగా ఉంటున్నాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ సైజులో దొరుకుతున్నాయండి మా దగ్గర వచ్చేసి నాటు కోడిగుడ్లు అంటే ఈ సైజులో ఉండి, కాకపోతే కొంచెం బ్రౌనిష్ కలర్లో ఉంటాయి అన్నమాట నాటు కోడిగుడ్లు ఇక్కడ. అదే ఊరి దగ్గర అయితే మాత్రము చాలా చిన్న చిన్న సైజులో ఉంటాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా చిన్న సైజ్ అనమాట. ఇది టూ ఫింగర్స్కి కరెక్ట్గా సెట్ అవుతుంది, అంత చిన్నగా ఉందన్నమాట గుడ్డు. అంటే day by day first day పెట్టినప్పుడు చాలా చిన్నగా ఉంటుంది గుడ్డు, సెకండ్ డేకి కొంచెం పెద్ద సైజు అలా ఉంటుందన్నమాట. ఊర్ల కాడ నాటుకోడి గుడ్లు, కోడి పెట్టే గుడ్లు ఫస్ట్ చిన్నగా కొంచెం పెద్దగా పెద్దగా అలా వస్తుంది. కానీ ఇక్కడ మాత్రము సైజ్ అంతా ఒకేలాగా ఉంటాయి, చాలా పెద్దగా. ఇక్కడ నేను మీకు రెండు ఒకే దగ్గర పెట్టి చూపిస్తున్నా చూడండి. నాటుకోడి గుడ్డుకి అలాగే సిటీలో దొరికే ఫారం కోడిగుడ్డుకి ఎంత తేడా ఉందో. కానీ నాటుకోడి గుడ్డు అనేది హెల్త్కి చాలా మంచిది. రోజుకు ఒక గుడ్డు తినాలి అని చెప్తుంటారు, కానీ నాటుకోడి గుడ్డు తింటేనే చాలా మంచిదండి. రోజుకు ఒకటే, నెలకు ఒకటి తిన్నా మంచిదన్నమాట. ఇప్పుడు సిటీలలో అంతా ఫారం అయిపోయాయి. ఇక్కడ నేను ముందుగా ఉడికించుకొని టూ పీసెస్గా కట్ చేసి తీసుకున్నాను. డైరెక్ట్ ఎగ్ మొత్తం వేసే కంటే ఇలా హాఫ్ ఎగ్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా కట్ చేసి తీసుకున్న తర్వాత ఇక్కడ నేను ముందుగా వచ్చేసి ఎగ్స్కి కొంచెం లైట్గా బ్లాక్ సాల్ట్ వేసుకున్నానండి పైనుంచి, అది మీ ఆప్షనల్. ఇక్కడ కొద్దిగా లైట్గా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి కొంచెం లైట్గా వేసుకున్నాను. నెక్స్ట్ ఒక కప్పు వరకు శనగపిండి తీసుకున్నాను. అందులోకి కొద్దిగా ఉప్పు అండ్ కారము, కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మెయిన్ ఏంటంటే వామ. వామ్ అనేది చాలామంది బోండాలకి బజ్జీల్లోకి ఈ మధ్యకాలంలో వేయడం నేను చూడలేదండి. మా చిన్నపిల్లలు అయితే మా అమ్మ బజ్జీలు కానీ ఏం చేసినా కానీ వామ మాత్రం ఖచ్చితంగా వేసేది, చాలా బాగుంటుంది వామ ఫ్లేవర్ బజ్జీ బోండాలలో. అలాగే కొద్దిగా జీలకర్ర కొంచెం క్రష్ చేసి వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోండి. చాలామంది కొత్తిమీర వేసుకోరు కదా, కానీ కొత్తిమీర యాడ్ చేసుకోండి ఎగ్ బోండాలోకి చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా బేకింగ్ సోడా యాడ్ చేసుకున్నాను, సోడా ఉప్పు యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ మొత్తం ముందుగా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఉప్పు కారము అలాగే కొత్తిమీర యాడ్ చేసుకున్నాం కదా, ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనము వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు ఏంటంటే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇలాంటి పిండ్లు కలుపుకునేటప్పుడు వాటర్ ఒకేసారి యాడ్ చేసేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇక్కడ నాకు స్పోర్క్ తోటి కలపడానికి సరిగ్గా రావట్లేదని చేపెట్టి కలిపేసుకున్నానండి. పిండి మొత్తం ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట, పిండి మొత్తం ఉండలు లేకుండా. అలాగే ఎగ్ బోండాకి వచ్చేసి మెయిన్ పిండి అనేది ఎక్కువ లూజ్ ఉండకూడదు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ లూజ్ ఉందనుకోండి పిండి, మనం బోండా వేసేయగానే ఏంటంటే పిండి అంతా కారిపోయి మనకి ఎగ్ లోపల ఎల్లో ఉంటుంది కదా, అది ఆయిల్లో పడితే ఏంటంటే కొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తుంది. మెయిన్ అది పర్ఫెక్ట్గా చూసుకోండి. పిండి కలుపుకుంటప్పుడు ఏంటంటే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. నార్మల్గా కొంతమంది ఏంటంటే కొంచెం లూజ్గా కలిపేస్తూ ఉంటారు. అలా లూజ్గా కలపడం వల్ల ఏంటంటే మనం ఆయిల్లో వేసేయగానే పైకి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను ముందుగా ఎగ్ పెట్టేసేసి ఇలా తీసుకొని నిదానంగా వదిలేయాలన్నమాట ఆయిల్లోకి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇలా ఎగ్ని ముందుగా డిప్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ కొంచెం ఇక్కడ బ్లాక్ సాల్ట్ లైట్గా అలా పించ్ ఆఫ్ సాల్ట్ పైనుంచి వేసుకున్నాను ఎగ్ పైనుంచి. బ్లాక్ సాల్ట్ యాడ్ చేయడం వల్ల కొంచెం టేస్ట్ డిఫరెంట్గా చాలా బాగుంటుంది అనమాట. అందుకని నేను ఇక్కడ కొంచెం బ్లాక్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మనం ఈ విధంగా వదిలేయాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వదిలేసిన తర్వాత పై వైపున ఎల్లో కలర్ ఉంటుంది కదా, కింద వైట్ వదిలేస్తాము. ఆ ఎల్లో కలర్ మీద కొంచెం లైట్గా ఒక టూ డ్రాప్స్ అలా పిండిని వదిలేయాలన్నమాట. అలా అయితే మనకి మొత్తం కవర్ అవుతుంది. అది చూసుకోండి. మెయిన్ ఏంటంటే ఒక్కోసారి ఎల్లో అనేది బయటకు వచ్చేస్తే ఆయిల్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది అనమాట డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు. అలాగే ఇంకొకటి చెప్పాలనుకుంటున్నానండి మీకు, మనము ఒకసారి డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి ఆయిల్, రెండోసారి చాలామంది యూస్ చేస్తారు, కానీ నేను మాత్రం యూస్ చేయను. ఈ ఆయిల్ ఏంటంటే దోశలోకి కానీ చపాతీలోకి కానీ ఇలాంటి వాటిలలోకి యూస్ చేస్తారనమాట. మనకి ఒక్కసారి మా అంటే రెండుసార్లు డీప్ ఫ్రైకి యూస్ చేసుకోవచ్చు, అంతకు మించి ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి యూస్ చేయకూడదండి. కొంతమంది ఏంటంటే ఫుల్ బ్లాకిష్గా అయిపోయిన దాకా యూస్ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మన హెల్త్కే మంచిది కాదు, అది ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ నేను మొత్తం వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం స్పోర్క్ తోటి కొంచెం కదిలిస్తున్నానండి. ముందుగా ఏంటంటే లైట్ హీట్ ఆయిల్ కొంచెం లైట్ వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఒకసారి కల్ కదుపుతున్నాను. మనము ఇలా వేసుకునేటప్పుడు కూడా ఆయిల్ అనేది హీట్లో ఉండాలి, కానీ ఎక్కువ హీట్లో ఇలా పొగలు వచ్చేంత హీట్లో మాత్రం ఉండకూడదు ఆయిల్. అలా ఉంటే ఏంటంటే మనము బజ్జీ కానీ బోండా కానీ ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు అవి ఏంటంటే ఆయిల్లో వేసేయగానే మాడిపోతాయి, లోపల వరకు ఉడకవన్నమాట. మనము ఎగ్ బోండా ఈ విధంగానే కాకుండా మనం ఫుల్ ఎగ్ వేసుకోవాలనుకుంటే ఏంటంటే ముందుగా ఎగ్స్ని కొంచెం ఉప్పు కారము వేసి ఆయిల్లో ఫ్రై చేసి bonda full bonda egg full egg వేసుకోవాలనుకుంటే అలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మనం ఓన్లీ హాఫ్ ఎగ్ మాత్రమే వేసుకున్నాం కాబట్టి హాఫ్ కట్ చేసిన తర్వాత నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను అనమాట టేస్ట్ ఉండటానికి. ఫ్రై అయ్యట అవ్వటానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదండి. ఇక్కడ నాకు డీప్ ఫ్రై అయిపోయాయి, ఆయిల్ నుంచి తీసేసుకుంటున్నాను. చాలా ఈజీగా ఈ విధంగా ఎగ్ బోండా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసి తీసుకున్నానండి కెచప్తో సహా. అలాగే నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much watching.